దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం బట్టి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల వాక్యదానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మరి మొదటి దినవృత్తాంతాల గ్రంథం నుంచి రూబేను జీవితంలో వ్యభిచారం గురించి అంశ, వ్యభిచార పాపం అనే అంశం గురించి మనం పాఠాలు నేర్చుకుందాం. రూబేను యాకోబు లేయలకు ప్రథమ సంతానంగా ఉన్నాడు. మరి వృద్ధాప్యంలో పన్నెండు మంది పిల్లల్ని ఆశీర్వదించడానికి యాకోబు పిలిచి రూబేను సంతతిని శపించాడు. కారణం ఏంటంటే, మరి తన రెండవ భార్య అయినటువంటి రాహేలు చనిపోయినప్పుడు యాకోబుకి మరి ఆ సమాధి కార్యక్రమం పూర్తి చేసుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్నప్పుడు మరి రూబేను ఆ యాకోబు ఉపపత్నితోటి శయనిస్తాడు. అంటే తన పిన పినతల్లితోటి రూబేను శయనించి ఘోరమైన వ్యభిచారం పాపం చేస్తాడు. మరి ఈ పాపానికి అనుగుణంగా యాకోబు శపించటం మనం చూస్తూ ఉంటాం. మరి తన జ్యేష్ఠత్వాన్ని కూడా కోల్పోయాడు. ప్రథమ సంతానం అయినప్పుడు కూడా జ్యేష్ఠత్వాన్ని కూడా కోల్పోయాడు. వచనాన్ని చదువుకున్నాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుకున్నాం. ఇశ్రాయేలునకు తొలి చూలి కుమారుడైన రూబేను కుమారుల వివరం. ఇతడు జ్యేష్ఠుడైన గాని తన తండ్రి పరువును అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యం ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకి ఇవ్వబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. విషయాన్ని కనుక పరిశీలన చేస్తున్నట్లయితే మరి జ్యేష్ఠపుత్రుడైనప్పుడు కూడా జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇశ్రాయేలులో రూబేను వంశం ఒక పనికిరాని వంశంగా, శాపగ్రస్తమైన వంశంగా ముందు కొనసాగించబడింది. ఒక రాజు కానీ ఒక యాజకుడు కానీ మరి వచ్చినటువంటి దాఖలాలు, ఒక ప్రయోజకుడు ముందుకు వచ్చినటువంటి, ఒక భక్తులు ముందుకు వచ్చినటువంటి దాఖలాలు మరి ఈ రూబేను సంతతిలో మనం చూడలేం చూడం. పాపపు సంత సంతతిగా మోషే కూడా ఈ రూబేను సంతతిని అభివర్ణించాడు. కోరాహు, అబీరాము, దాతాను వీళ్ళు రూబేను సంత సంతతి సంబంధించిన వారే. సంఖ్యాకాండం పదహారులో మనం చూస్తూ ఉంటాం. వీరు తిరుగుబాటు చేశారు ఇస్రాయేల్ ప్రజల మీద యాజకత్వం కోసం. చూడండి, రూబేను వంశం ఇస్రాయేల్ జాతికి ఆటంకంగా మనకు కనిపిస్తూ ఉంటది. అదేవిధంగా పన్నెండు గోత్రాల వాళ్ళని వేగి చూడమని ఆ మరి కనానుకు పంపించినప్పుడు ఆ సంఖ్యాకాండ పదమూడు అధ్యాయంలో మనం చూస్తాం. జక్కూరు కుమారుడైన షమ్మయి రూబేను సంతతి వాడే. మరి ఇస్రాయేల్ జాతి బలహీన పరచడానికి ప్రముఖ పాత్ర వహించాడు. అక్కడ అనాకీయులు, నెఫీలు ఉన్నారు, వారి చేతులు మనం మిడతల్లా ఉన్నాం, ఇంకా మనం అయిపోయినట్టే అని చెప్పి ఇశ్రాయేల్ని జాతిని రెచ్చగొట్టారు వీళ్ళు.
రూబేను సంతతి ప్రముఖ పాత్ర పోషించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. యోర్దాను అవతల ప్రదేశాన్ని ఇంకా గెలవాల్సిన ప్రదేశం చాలా ఉంది. ఈ రూబేను సంతతి ఏం చేసిందంటే యోర్దాను యువతల మరి యుద్ధానికి పోకుండా స్వార్థపూరితంగా ఈ ప్రదేశం మాకు ఇవ్వండి, మాకు పశు సంపద ఎక్కువ ఉందని చెప్పి వారు రిక్వె రిక్వెస్ట్ కోరడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇశ్రాయేలు జాతికి ఏమాత్రం కూడా ఉపయోగకరంగా లేని ఒక పాపపు సంతతిగా ముందు కొనసాగించబడింది. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి మరి పాపం చేయటం వల్ల పిల్లల పిల్లలకి, సంతానానికి, సంతతికి మొత్తానికి కూడా తరతరాలు కూడా అది ఆ శాపం అనేది ప్రాప్తిస్తుందనే విషయాన్ని తెలియ తెలుసుకోవాలి మనం. ఒక రాజు కానీ, యాజకుడు కానీ, ప్రవక్త కానీ, ఇశ్రాయేలులో భక్తుడు కానీ, ఒక ప్రయోజకులు ఎవరు ముందుకు ముందుకు రాలేదు. ఎందుకంటే వ్యభిచార పాపం ఆ బీజం వల్ల మరి శాపం శాపం వారిని వెంటాడింది. పాపపు ఆనవాళ్ళు వాళ్ళలో రాజ్యమేలాయి. కాబట్టి ఇప్పుడు మనం తప్పు చేస్తే మనతో అయిపోయిద్ది అనుకోవడానికి లేదు. మరి తరతరాలకి పిల్లల పిల్లలకి కూడా మాయన మచ్చగా వెంటాడుతుందని అటు సత్యాన్ని ఈ రూబేను జీవితం ద్వారా మనం పాఠాలు నేర్చుకోవాలి. తన నీచత్వాన్ని బట్టి జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. మరి తరతరాలకు కూడా శాపాన్ని కొని తీసుకొచ్చాడు. యోసేపు నీతిని బట్టి జ్యేష్ఠుడయ్యాడు, జ్యేష్ఠ వంశానికి వారసుడయ్యాడు. కాబట్టి ఈరోజు హెచ్చరికం ఏంటంటే, ఘోరమైన పాపానికి మరి మన బీజం వేసి తరతరాలకి శాపాన్ని కొని తెచ్చుకోకుండా యోసేపు వలె నీతిని తెచ్చుకొని తరతరాలు ఆశ్రయించబడినట్లుగా మనం ముందు కొనసాగించబడాలి. దేవుడు ఈ పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియోలో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అంత్యకాల దినాల్లో అనేక మందికి ఈ వాక్యం విస్తరించడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.